రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు చేపట్టిన ఆపరేషన్ చేయుత కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు భద్రాచలం ఐపీఎస్ అధికారి ఏఎస్పీ పార్శ్వ పంకజ్ ఎదుట ఆరుగురు మావోయిస్టు మిలిసియా సభ్యులు లొంగిపోయారు. చాలా ఏళ్లుగా తెలంగాణ, ఛత్తీస్గఢ్ అడవుల్లో వివిధ కేటగిరీలో మావోయిస్టు మిలేషియా సభ్యులుగా ఉన్న ఆరుగురు లొంగిపోయారు. సరిహద్దు ప్రాంతాల్లోని కృష్ణాపురం పోలీస్ స్టేషన్ పరిధి డోకుపాడు గ్రామానికి చెందిన వీరు చాలా కాలంగా మావోయిస్టులు పోలీసులకు వ్యతిరేకంగా చేపట్టిన అనేక విధ్వంసకర చర్యల్లో పాల్గొన్నారు. ప్రస్తుత కాలంలో అడవుల్లో మావోయిస్టుల ఉనికి తగ్గిపోవడంతో లొంగిపోయిన మావోయిస్టులకు ప్రభుత్వం అందిస్తున్న ప్రతిఫలాల్ని దృష్టిలో ఉంచుకొని మీరు పోలీసుల ఎదుట లొంగిపోయినట్లు తెలిపారు. ఇంకా అడవుల్లో జీవనం గడుపుతున్న మావోయిస్టుల వారు గాని వారి కుటుంబ సభ్యుల ద్వారా గాని పోలీసుల ఎదుట లొంగిపోతే ప్రభుత్వం నుండి రావాల్సిన అన్ని ప్రతిఫలాలు అందిస్తామని తెలియజేశారు.